గురువుగారు, మనకి ఇంట్లో బల్లులు తరచుగా వస్తూ ఉంటే ఏమన్నా అశుభం అంటారా, శుభం అంటారా, దేనికి సంకేతం అంటారు? అలాగే ఒక్కొక్కసారి బల్లులు సడన్గా మనం పూజ చేస్తుంటే పూజ గదిలో కనపడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అనుకోకుండా మన మీద పడుతూ ఉంటాయి. అసలు ఏమిటి బల్లుల స్టోరీ ఏంటి చెప్పండి?
<chuckles>
దీనివల్ల ఏమన్నా శుభం ఉంటుందా, అశుభం ఉంటుందా?
సకల చరాచర సృష్టి మొట్టమొదట మనం విశ్వసించింది భగవంతుడిదే. 86 లక్షల జీవరాశులు అన్నీ కూడా భగవంతుడి విలక్షణమైన విశాలమైన సృష్టియే. ఆయన దృష్టిలో పిల్లెంతో బల్లెంతో
మనిషి అయ్యో.
మనిషి అంతే. ఒకటి అంటే ఆయన తన సంతతి ఎవరిని తక్కువ చేసుకోరు కదా. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నప్పుడు ఒకడికి నత్తివాడు ఉన్నాడు అనుకోండి, ఆ పిల్లాడిని వదిలేస్తారా? ఇంకా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది కదా వాడి మీద తల్లిదండ్రులకు, అవునా కాదండి? ఇది అంతే. తర్వాత సరే, కొన్ని జంతువుల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. జంతువు అనడంలో అర్థం మనిషి కూడా జంతువే, ఎందుకంటే జన్మ తీసుకున్నవన్నీ కూడా జంతువులే, ఇందులో ఏ భయం లేదు.
జంతు.
ఇది సంస్కృత శబ్దం,
సైంటిఫిక్ గా చెప్పేశారు శాస్త్ర పండితులు అయ్యుండి.
ఒకటి. రెండవది, ఈ జంతువుల్లో పరస్పరము ఆమోదమైన జంతువులు కొన్ని ఉంటాయి. కొన్నిటికి మనం పరిచయం చేయక్కర్లా, కలిసిపోతాం కదండి.
ఓకే
ఒక మయూరం ఆడుతుంది అనుకోండి, చక్కగా చూస్తుంటాం, భయపడతామా? అదే ఓ సింహం అక్కడ గాండ్రిస్తుంది అనుకోండి, భయపడతాం.
భయపడతాం.
ఏమిటండి ఈ రెండిటికి తేడా? ఇదేమన్నా మనకు 1 కోటి రూపాయలు ఇచ్చిందా, ఇదేమన్నా తన మన శత్రువే?
ఏదైనా నయనానందం అంటారు.
అంతే కదా.
<laughs>
ఇది చూడగలుగుతాం, అది చూడడానికి భయపడతాం.
చూడలేము, భయం వేస్తుంది. రైట్.
ఇది మనలో ఉన్నటువంటి ఒక దైవ నిర్మితమైన ఒక విధానం, అవునా?
రైట్.
ఇందులో కొన్ని మనకి భయాన్ని కలిగిస్తాయి, కొన్ని మనకి అసహ్యాన్ని కలిగిస్తాయి. అసహ్యం అంటే సహించలేనితనం, బాగా గుర్తుపెట్టుకోండి. మనం లౌకికంగా మాట్లాడే భాషలో నాకు వాడంటే అసహ్యం వేసింది. అసహ్యం అంటే సహించడం, అసహ్యం అంటే సహించలేకపోవడం. ఒక గొంగళి పురుగు మనల్ని ఏమనదు నిజానికి. గొంగళి పురుగు లేదా ఏదైనా పురుగు పారుతుంది అనుకోండి, మనకి ఎలా అనిపిస్తుంది ఒంటి మీద? అది మనల్ని ఏం చేయదు, కానీ అది పాకుతూ ఉంటే మన ఒంటి మీద ఒక రకమైనటువంటి భావన వస్తుంది. అది తీసేదాకా మనకు అలాగా ఇంట్లో, ఎందుకంటే ఇల్లు మనం కట్టుకునేది దేనికి? సుఖమయ శుభ పరంపరల కోసం, ఒక మంచి నిర్ణయం, ఒక మంచి జీవితం జరగడానికి, ఒక తరాలు కొన్ని తరాలు ఉండడానికి మనం ఒక మమతల కోవిల్లాగా ఒక ఇల్లు కట్టుకుంటాం. అలా ఇల్లు కట్టుకున్నప్పుడు ఇవన్నీ మనం ఆలోచిస్తాం, ఇది రావద్దు, అలా ఉండాలి, ఇలా ఉండాలి. కొన్ని వస్తే సంతోషం, కొన్ని రాకపోతే సంతోషం కదండి. అందులో balli మనకి దైవదూత అని ఒక శాస్త్రంలో చెప్పబడింది.
చూడండి, మనం ఏదో మంచి మాట మాట్లాడుతున్నాం, రేపు మీ వాడు చక్కగా ఐఏఎస్ అయ్యి మీ జిల్లాకి కలెక్టర్ అయ్యి వస్తున్నాడు అని అన్నాం అనుకోండి, ఇంతలో balli అన్నదనుకోండి, balli శబ్దం వచ్చేసింది అంటే ఏమో స్వాముల వారు అన్నారు ఇది అవుతుంది అని.
శుభం పలికింది.
ఏంటి అక్కడ మనకి మరి అది balli ఉంటే అన్నదా లేకుంటే అన్నదా? మరి ఈ శుభం పలకాలంటే balli ఉండాలా వద్దా?
ఉండాలి.
ఉండాలి. అంటే మనకి శుభాలు కలగాలంటే మనతో పాటు ఉండవచ్చు, కాకపోతే అవి ఎక్కడెక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు అనేది ఒకటి కదండి. అయితే balli వంటింట్లోకి రాకూడదు, ఎందుకు? ప్రమాదం కదా. దేవస్థానం, దేవత అర్చన స్థలంలో భగవానుడికి అర్చన అభిముఖంగా ఉంటే పర్వాలేదు, పైన ఉండకూడదు. అలాగే ఇంట్లో ఎక్కడైనా ఉండొచ్చు, ఐశ్వర్య సూచి, శుభసూచి. కానీ అది తలుపు తీయగానే మీద పడిపోతేలాగా పడిపోయినా మనం ఎలా ఉండాలో నిర్ణయం చేస్తాం.
రైట్.
కుడివైపున పడితే శుభం మగవాళ్ళకి, ఎడం వైపున పడితే శుభం ఆడవాళ్ళకి. balli శరీరంలో కుడి భాగాన పడితే మగవాళ్ళకు శుభం, ఎడభాగంలో పడితే ఆడవాళ్ళకు శుభం.
ఆడవాళ్ళు.
శిరస్సులో పడితే మరణం అన్నారండి. అది ఒకవేళ balli పడని వాళ్ళు, ఇప్పుడు అందరి మీద balli పడలేదు కదా, కనుక balli పడని వాళ్ళు ఓ 10,000 సంవత్సరాలు ఉంటారా
ఉండరుగా.
అంటే దాని అర్థం మరణం అనేది భయాన్ని సూచిస్తుంది. ఆ భయాన్ని పోగొట్టుకోవడానికి మనకు పెద్దలు కొన్ని చెప్తారు. ఏమిటి? మనం కంచి వెళ్ళొచ్చామండి, ఆ తాతగారు కంచి వెళ్ళొచ్చారట్రా, ఆయన్ని ముట్టుకో, ఆయన కాళ్ళకి దండం పెట్టు, ఆయన కంచిలో బంగారు balli వెండి balli చూశారా, అక్కడ స్థల పురాణం రాశారు.
అవును. చూసారు.
ఎవరికైనా తల మీద balli పడితే ఇక్కడికి వచ్చి బంగారు balli వెండి balli ముట్టుకుంటే వీళ్ళను ముట్టుకున్న వాళ్ళకి పడ్డా కూడా ఆ దోషం పోతుంది అని రాస్తారు. అది ఏంటి?
ఓకే.
అదో ఒక శాపగ్రస్తమైనటువంటి ఒక కథ. ఆ శాపాన్ని పోగొట్టుకోవడానికి ఆయన వరదరాజస్వామి కోవిల్లో పెట్టారు. కానీ balli ఏ భాగంలో పడితే దానికి తగ్గ ఫలితం ఉంటుంది. దాన్ని మనం నివారించుకోవడానికి శాస్త్రధర్మాలు ఉన్నాయి.
ఓకే.
వాటిని మనం మన పురోహితులు అంటే మన పూర్వ నేపథ్యం పెద్దల నుంచి మనకి ఇంటికి ఒక వైద్యుల్లాగా ఇంటికి మనకు పూర్వం పురోహితులు ఉండేవారు. వాళ్ళని ఏమంటారు మనం, ఏమంటారు అయ్యగారులు అంటారు, ఇంటికి వచ్చే పురోహితులు.
అవును.
ఆ పంతులు గారిని మనం ఇంటి వాళ్ళని సంప్రదించి, స్వామి మనకి ఇలాగ కేశాల మీద పడింది, కొస వెంట్రుకల మీద పడితే ఒక ఫలితం, ఇలా ఈ భుజం మీద పడితే, కుడి భుజం మీద పడితే రాజ్యలాభం, ఇంకోటి వేస్తే ఉద్యోగ లాభం, ఇంకో చోట పదోన్నతి, ఇంకో అట్లాగా దానికి ఉన్నాయి.
జరిగింది. ఓకే.
అవన్నీ సూచించిన వాటిని బట్టి తీసుకోవాలి. balli పలుకులను కూడా దిక్కును బట్టి balli పలుకుతుంది, ఆ పలికిన దిక్కును బట్టి ప్రభావం ఉంటుంది. అందుకని balli లేదా balli తాలూకు అంటే భయపడడం అనేది అనవసరం. అది శుభ సూచకానికి దేవతలకి దూతలుగా అవి కూడా మన ఇంట్లో ఉన్నట్టే.
నాంది. రైట్.
చాలా చక్కగా చెప్పారు గురువుగారు. బల్లులకి సంబంధించి చాలా మంది ఈ బల్లులు పడటం వలన అసలు ఎన్ని ఎన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. బల్లి పడిందంటే ఏదో జరిగిపోతుంది అని అనుకుంటూ ఉంటారు.
ఆందోళన పడాల్సిన అవసరం.
ఆందోళన పడతారు చాలా మంది.
ఏదైనా మనకు తెలియనిది భయం వస్తున్నది అంటే అది సూచించటానికి ఇవి వస్తాయి. ఈ సూచనను తీసుకోవడమే తప్ప ఎప్పుడు కూడా మీకు ఒక మీ ద్వారా నేను అందరికీ తెలియాలనుకుంటే చెప్పదలుచుకున్న ఒక చిన్న సూచన.
ఓకే. చెప్పండి.
జ్యోతిష్ శాస్త్రం ఏం చేస్తుందంటే, చీకటిలో మనం అడుగులు వేస్తున్నప్పుడు అక్కడ రాళ్ళున్నాయా, బురద ఉన్నదా, ముళ్ళున్నాయా, ఇంకేమన్నా ప్రాణులున్నాయా తెలియకుండా మనం అడుగులు వేస్తున్నప్పుడు ఆ ప్రమాదం తాలూకు భయం మనల్ని వెంటాడుతుంది.
ఇవి చెప్తుంది.
అందుకని మనం ఫ్రీగా వేయలేం. అలా మనం అడుగులు వేయడానికి, మన గమ్యం సుగమంగా ఉండడానికి మన చేతిలో ఒక అందమైన కందిలి జ్యోతిష్యం.
రైట్.
ఇంతవరకే దీని ఉపయోగం. ప్రయాణం మానేసి దీన్ని తుడుచుకుంటూ కూర్చోవాల్సిన అవసరం లేదు. ఇది పట్టుకుని దీని ఆధారంగా మన గమనాన్ని కొనసాగించడం, మన లక్ష్యమైన గమ్యాన్ని చేరుకోవటం, ఇంతే.
రైట్.
ఇవన్నీ సూచనలే. బల్లి పలుకులు కానీ అనుకోకుండా కొంతమంది ఏదో మాట్లాడిస్తారు, ఇదేంటి దీన్ని ఇలా అన్నారు, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఓహో ఏదో ఉంది, సో మనం జాగ్రత్తగా ఉందాం, మనం ఇలా ఉందాం.
అదండి విషయం. బల్లికి సంబంధించి చాలా మందికి డౌట్స్ ఉంటాయి. బల్లి పట్టం వల్ల అరిష్టం అని, ఏదో జరిగిపోతుందని, నష్టం జరిగిపోతుందని, అసలు మన ఇంట్లో ఏదో మృత్యు ఘోష వినపడుతుందని అసలు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. వీటన్నిటికీ స్వస్తి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. అసలు ఏదైనా ఒక శుభ సూచకం కానివ్వండి, లేదా మనకు ఒక హెచ్చరికలాగా కానివ్వండి, అలా చెప్తూ ఉంటారు అని. ఇక ఎక్కడ పడితే మంచిది, ఎలా పడితే మంచిది కాదు, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ఇంకా క్లియర్గా కొన్ని కొన్ని వీడియోస్లో చెప్పే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్తే.